నమస్తే, welcome to Today News.
Tirupati జిల్లా డక్కిలి మండలం హెడ్ క్వార్టర్స్ నందు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమాన్ని వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ చేపట్టారు. ఎమ్మెల్యే ప్రతి ఒక్కరికి జీఎస్టీ గురించి వివరిస్తూ అందరికీ పాంప్లెట్స్ పంచుతూ డక్కిలి మండలంలో సూపర్ జీఎస్టీ కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని రెవెన్యూ కార్యాలయం వద్ద చెట్లు నాటారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి గ్రామాలలో, పట్టణాలలో చేపట్టాలని ఎంఈఓ టి జగదీష్ ప్రతిజ్ఞ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వంలో దేశం చాలా అభివృద్ధి చెందుతుందని, ఈ జీఎస్టీ వలన పేద మధ్యతరగతి వర్గాలకు సంవత్సరానికి 15,000 రూపాయలు భారం తగ్గిందని వివరించారు. దీని ద్వారా వ్యాపారులకు అమ్మకాలు పెరుగుదల ఎక్కువగా ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు ఎల్లేశ్వరం రామచంద్ర నాయుడు, పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, MRO M Srinivasulu, MPDO MEO T Jagadish, SI Shivashankar, MPP Chandra Reddy, Pokuru Ramesh Naidu, Ravi Naidu, Venkataramana, Kalivelu Naidu, Sridhar, Sudheer Reddy, Raja, Ramanaiah, Narayana Reddy, Payasam Koti, Gunnaiah, Sunil Reddy, Madhava Reddy, పాయసం పెంచలయ్య, అంకయ్య, హరి, పిల్లి శ్రీనివాసులు రెడ్డి, కొండయ్య, యువ నాయకులు, మహిళలు ఎమ్మెల్యేకు జయ హారతులు పట్టారు.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి.
కిలోమీటర్ల తారు రోడ్డు బ్రహ్మాండంగా తారు రోడ్డు వేసాం. అదేవిధంగా నెమ్మలూరు రోడ్డు నుంచి దేవాలపల్లి ఒట్టిపల్లికి కూడా 1.5 కిలోమీటర్స్ అయితే తారు రోడ్డు వేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా తోంపల్లిలో కూడా అర్జునవాడికి కూడా అది కూడా 30-40 లక్షలతో ఈరోజు తారు రోడ్డు వేసినటువంటి పరిస్థితి ఈరోజు. ఇదే కాదు,
గౌరవనీయులు రామచంద్ర నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు మన కోటిరెడ్డి గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, చంద్రారెడ్డి గారు, వెంకటేశ్వర గారు, పత్రికా సోదరులు, ఇంకా ఇక్కడ ఉండే సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఒకటే మన ముఖ్యమంత్రి ఉద్దేశం, పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు అటు కేంద్ర ప్రధానమంత్రి కానీ మన ముఖ్యమంత్రి కానీ అందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారు. సూపర్ GST, super savings. ఎందుకంటే గతంలో కొంత మీద కొన్నిటి మీద 24%, 18% ఈ విధంగా ఉండే ట్యాక్స్లు అన్నింటినీ కూడా 5% తీసుకొచ్చి ప్రతి పేదవాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తాం. ఈ లెక్కనెత్తుకుంటే ప్రతి కుటుంబానికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఆదా అవుతా ఉంది. ఈ మందుల్లో అయితేనేమి, చిల్లర సామాన్లు అయితే అన్నింటిలో కూడా ప్రతి కుటుంబానికి 15,000 రూపాయలు ఈరోజు ప్రభుత్వం గిఫ్ట్గా ఇస్తుందని కూడా తెలియజేస్తారున్నా. గత ప్రభుత్వాలు లాంటివి ఏమి చేయలే. ఎంతసేపటికి కూడా 19 నుంచి 24 దాకా చూశారు. దోచుకున్నామా దాచుకున్నామా కానీ ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు లాంటివి ఎక్కడా చూడలే. ఈరోజు మన ముఖ్యమంత్రి ఆయన అహర్నిశలు కష్టపడి ఎప్పుడు కూడా మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా బాగుండాలి, పేదరికం లేనటువంటి రాష్ట్రంగా తయారవ్వాలి అనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే 2047కి మన రాష్ట్రం అగ్రగ్రామిగా ఉండబోతుందని చెప్పని కూడా తెలియజేస్తానున్నా. ఆ విధంగా ఈరోజు ప్లాన్ చేసి మనం ముందుకు పోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తానున్నా. కాబట్టి మీరు ప్రజలు కూడా ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే పనులు చేస్తారో వాళ్ళకు ఓట్లు వేయాలి. మొన్న వేశారు 19లో, 19 నుంచి 24 వరకు ఎక్కడైనా ఒక చీకటి బల్ల పక్కన పెట్టేటివి దాఖలాలు ఉన్నాయని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి ఆలోచిస్తున్నాడు. ప్రతి పేదవాళ్ళ బిడ్డ చదువుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా చదవాలనే కాన్సెప్ట్తో వాళ్ళకి ఈరోజు మంచి ఆరోగ్యంగా ఉండేదానికి మంచి ఆహారం, అన్ని రకాల బట్టలు, బూట్లు అన్ని రకాలుగా ఇస్తా ఉన్నాం. గతంలో ఇలాంటి లేవు. ఎందుకంటే పేదవాళ్ళు తీసుకోలేదని ఈరోజు ప్రభుత్వం ఇస్తా ఉంది, ఎంకరేజ్ చేస్తా ఉంది. ప్రతి పేద బిడ్డ చదువుకోవాలని మరి అందరికీ చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసి చదివిస్తే పేదరికం లేనటువంటి రాష్ట్రంగా ఏర్పడుతుందని చెప్పని. ఎందుకంటే పేదరికం లేకుండా చేయాలంటే ప్రతి ఒక్కరిని చదివించాలి. ప్రతి పేద కుటుంబంలో ఒకటి చదువుకుంటే వాళ్ళ కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ బిడ్డలందరినీ కూడా మీరు ఏ కష్టం చేసైనా సరే స్కూల్లో పంపించండి, చదివించండి. ఈరోజు మంచి అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉండేటి కాదు, ఇప్పుడు ఏడుకోపోబళ్ళ. రాబోయే రోజుల్లో మనకే పరిశ్రమలు వస్తున్నాయి, ఇక్కడే డిమాండ్ కూడా పెరుగుతుంది, మంచి జీతాలు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డని చదివించుకోవాలని చెప్పని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇదందరూ కూడా తెలియజేయాల, పేదవాళ్ళ మీద భారం పడకూడదు అనే లెక్క ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడు.